ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు నేను ప్రత్యేకంగా ఎవరికైతే నైట్ పండుకునేటప్పుడు చెడ్డ కలలు వస్తున్నాయో వారి గురించి నేను ప్రార్థన చేస్తున్నాను. అదేవిధంగా నిద్ర రాని వారి గురించి కూడా నేను ప్రార్థన చేస్తున్నాను. దయచేసి ఏకీభవించాల్సిందిగా కోరుతున్నాను. ప్రియమైన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం తండ్రి. ఈ రాత్రి సమయంలో ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు మీ నామములో కూడి ప్రార్థన చేస్తారో ప్రభు అక్కడ మీరు ఉంటానా దేవా, మీకు స్తోత్రం అయ్యా, వందనాలు తండ్రి, స్తుతులు ప్రభా, స్తోత్రం ఆయన. ప్రత్యేకంగా మేము ప్రార్థన చేస్తున్నాం ఈ సమయంలో ప్రభా. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, నిద్ర రాకుండా బాధపడుతున్నారో వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి, సంపూర్ణమైన నిద్రను దయచేయండి. అదేవిధంగా పండుకున్నప్పుడు చెడ్డ చెడ్డ కలలు కూడా వస్తున్నాయి ప్రభా, వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి. సాతాను ప్రభావం నుంచి విడిపించండి, సాతాని కట్ల నుంచి విడిపించండి, సాతాని శక్తుల నుంచి విడిపించండి. మీ కృపలో భద్రపరచండి, మీ కాపుదల భద్రత క్షేమం నుంచి కాపాడండి. శిలువ కార్యాన్ని బట్టి విడుదల దయచేయండి. శిలువలో మీరు పొందిన విడుదల మీరు పొందిన గాయాలను బట్టి వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి. సాతాను కట్ల నుంచి విడిపించండి, చెడ్డ కలల నుంచి విడిపించండి, సంపూర్ణ నిద్రను దయచేయండి. అదేవిధంగా ఎవరైతే ఈ సమయంలో ఈ సమస్య కాకుండా ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిని పేరు పేరు వంతున ఆశ్రయించమని ప్రభువైన యేసుక్రీస్తు ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.